స్మైలీ. మనం ప్రస్తుతం Kandukur motor vehicle inspector Rafi సార్తో ఉన్నాము.
ఏమా, అందరికీ నమస్కారం. కందుకూరు మోటార్ వెహికల్స్ ఇన్స్పెక్టర్ పరిధిలో మనకి 5 మండలాలు ఉన్నాయమ్మా. 5 మండలాలు కందుకూరు, ఉలవపాడు, ఓలేటివారిపాలెం, లింగసముద్రం మరియు ఉలవపాడు. ఈ 5 మండలాలు కందుకూరు ఆఫీస్ పరిధిలోకి వస్తాయి. ముఖ్యంగా మనం యాక్సిడెంట్స్ నివారించడానికి ఈ 5 మండలాల్లో కూడా లాస్ట్ ఇయర్ వచ్చేసి 23వ సంవత్సరంలో మొత్తం ఈ 5 మండలాలు కలిపి 54 మంది చనిపోవడం జరిగింది. ఫేటల్ యాక్సిడెంట్స్ 50 ఫేటల్ యాక్సిడెంట్స్ జరిగినాయి. వాటిలో 54 పర్సన్స్ చనిపోవడం జరిగింది. ఈ సంవత్సరం ఇప్పటి వరకు అయితే మొత్తం 34 30 ఫేటల్ యాక్సిడెంట్స్ అయినాయి, 34 మంది చనిపోవడం జరిగింది. దీంట్లో భాగంగా ఈ యాక్సిడెంట్స్లో మరణాన్ని నివారించడంలో భాగంగా మనం మన ఆఫీస్ నుంచి లాస్ట్ ఇయర్ 2023వ సంవత్సరం నుంచి నేను ఛార్జ్ తీసుకున్న తర్వాత నుంచి ఈ 2 సంవత్సరాలు కూడా విధిగా ప్రతి నెల కూడా తప్పనిసరిగా ఏదో ఒక స్కూల్లో రహదారి భద్రత మరియు ప్రమాదాల నివారణ కోసం ప్రతి నెల కూడా ఏదో ఒక మంగళవారం పెట్టుకొని ఏదో ఒక స్కూల్ కానీ, గవర్నమెంట్ కాలేజ్ కానీ, గవర్నమెంట్ స్కూల్స్లో కానీ అవేర్నెస్ ప్రోగ్రాం కింద వాళ్ళందరికీ కూడా ఆ రోజు ప్రోగ్రాం కండక్ట్ చేసి దాంట్లో అందరికీ స్కూల్ సంబంధించిన వాళ్ళని ఇన్వాల్వ్ చేస్తూ మనము మన రవాణా శాఖ తరపు నుంచి వారికి హెల్మెట్స్ మీద, ట్రాఫిక్ రూల్స్ మీద, రహదారి భద్రత మీద, నియమ నిబంధనల మీద ప్రతి నెల కూడా అవగాహన జరపడం జరుగుతూ ఉంది. ఈ 2 సంవత్సరాల్లో ప్రతి నెల కూడా తప్పని పరిస్థితుల్లో తప్పితే మిగిలిన అన్ని నెలల్లో కూడా మనం నిర్వహించడం జరిగింది. అదే విధంగా అది ప్రెస్ వాళ్ళ సహకారంతో దాన్ని కూడా వైడ్గా పబ్లిసిటీ చేసి అందరిలో అవేర్నెస్ రావడానికి మనం కృషి చేస్తున్నామమ్మా. రీసెంట్గా ఈ ఎలక్షన్స్ 2024 ఎలక్షన్స్ సందర్భంగా ఎలక్షన్స్ ముందు ఈ ప్రోగ్రాం ఏదైతే ఆపడం జరిగింది, మళ్ళీ ఇప్పుడు ఈ నెల మొత్తం అంతా సెట్ అయిపోయింది కాబట్టి రేపు శనివారం కందుకూరులోనే ఒక గవర్నమెంట్ కాలేజీలోనే మళ్ళీ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయటం మొదలు పెడుతున్నాము. రేపు శనివారం నుంచి మళ్ళీ మనం మొదలు పెడతామమ్మా. ఈ రహదారి మీద భద్రత గురించి, యాక్సిడెంట్స్ జరగకుండా హెల్మెట్స్ కానీ, డ్రంక్ అండ్ డ్రైవ్ వివిధ కారణాలు ఏదైతే కారణాల వల్ల ప్రమాదాలు జరగడానికి అవకాశం ఉందో వాటినన్నింటినీ కూలంకషంగా అందరికీ అర్థమయ్యేలా వివరిస్తూ ప్రతి నెల చేయటం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈ నెల కూడా రేపు శనివారం ఒక ప్రోగ్రాం జరపబోతున్నాము. ఇంకోటి కూడా ముఖ్యంగా మనం ఏదైతే గత 2 సంవత్సరాల నుంచి ఈ ప్రతి నెల ఏదో ఒక స్కూల్లో రహదారి భద్రత మీద ప్రోగ్రామ్స్ అవేర్నెస్ చేయటం మూలాన మనకి యాక్సిడెంట్స్ కూడా వచ్చి లాస్ట్ ఇయర్ 23వ సంవత్సరంలో 54 మంది ఫేటల్ యాక్సిడెంట్స్ జరిగింది. దాంట్లో కూడా మన ఉలవపాడు, గుడ్లూరు ఈ రెండు మండలాల్లో నేషనల్ హైవే 16 కవర్ అవుతా ఉంది కాబట్టి ఆ రహదారి మీద నేషనల్ హైవే మీద జరిగే ప్రమాదాలు ఎక్కువ. దాంట్లో 54 యాక్సిడెంట్స్, 28 యాక్సిడెంట్స్ వచ్చేసి ఆ హైవే మీద జరిగి చనిపోవడం జరిగింది. అవి మన మిగిలిన మండలాల్లో యాక్సిడెంట్స్ మరణాలు చాలా తక్కువ జరిగినాయి. ఈ హైవేలో అది ఓవర్ స్పీడ్గా వస్తుంటాయి, అందుకని అక్కడ ఎక్కువ జరిగింది. ఓవరాల్గా చూసుకుంటే మనం చేసే ప్రతి నెల అవేర్నెస్ భాగంగా మన మండలాల్లో దాదాపుగా ఫేటల్ యాక్సిడెంట్స్ అనేది చాలా తక్కువ, మినిమం జరుగుతూ ఉన్నాయి. అది ఇంకా ఇంకా జీరో, మన ఉద్దేశం జీరో యాక్సిడెంట్ జరగాలి, జీరో క్యాజువాలిటీస్, ప్రాణహాని అనేది ఎట్లాంటిది జరగకుండా ఉండాలని మా నిరంతరం ప్రయత్నం చేస్తానే ఉన్నాము. ఇంకా ముఖ్యంగా మీ ద్వారా 5 మండలాల ప్రజలకి విజ్ఞప్తి, ఇప్పుడు వర్షాకాలం వస్తూ ఉన్నది, అందరూ కూడా వాహనానికి సంబంధించి ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా టూ వీలర్స్, మోటార్ సైకిల్ నడిపే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా విధిగా తలకు హెల్మెట్ ధరించాలి. అదేవిధంగా కార్ డ్రైవ్ చేసేవాళ్ళు సీట్ బెల్ట్ ధరించాలి హైవేస్లో వెళ్తున్నప్పుడు. ముఖ్యంగా ఆటో వాళ్ళు వర్షాకాలం వస్తూ ఉన్నది కాబట్టి ఆటోలో పరిమితికి మించి ప్రయాణికుల్ని ఎక్కించకూడదు, అధిక వేగంగా వెళ్ళకూడదు, నిర్లక్ష్యంగా నడపకూడదు. దీని మూలాన ఏమవుతా ఉందంటే ఆటోలో అధిక పరిమితికి మించి ప్రయాణికులను తీసుకెళ్తే ఏదైనా చిన్న ప్రమాదం జరిగినప్పుడు మనకి క్యాజువాలిటీ ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. అందుకని ఆటో వారికి ప్రత్యేకంగా నా విజ్ఞప్తి, ఈ సీజన్ మారి వర్షాకాలం రాబోతున్నందువలన అధికంగా ప్రయాణికులను ఎక్కించుకోవద్దు, జాగ్రత్తగా డ్రైవ్ చేసుకోవాలని ఆటో వాళ్ళకి ప్రత్యేకంగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అదేవిధంగా మన ఈ 5 మండలాల్లో వచ్చేసి నాన్ పేమెంట్, గవర్నమెంట్కి కట్టవలసిన రహదారి రోడ్డు ట్యాక్స్ అంటారు. రోడ్డు ట్యాక్స్ కంపల్సరీ 3 నెలలకు ఒకసారి ప్రతి వాహనదారుడు, ట్రాన్స్పోర్ట్ వాహనదారుడు ప్రతి 3 నెలలకు ఒకసారి ట్యాక్స్ తప్పనిసరిగా కట్టాల్సి వస్తుంది. ఆ విధంగా ప్రతి ఒక్కరు కూడా ట్యాక్స్ కట్టాలి. మన ఈ 5 మండలాల్లో ఈ ప్రస్తుతానికి వచ్చేసి 1200 వెహికల్స్ ట్యాక్స్ బకాయిలు ఉన్నాయి. దాంట్లో వచ్చేసి 600 ట్రాక్టర్ ట్రైలర్స్ ఉన్నాయి, 600 మిగిలిన గూడ్స్ వెహికల్స్ అవి ఉన్నాయి. అందుకని మేము మొన్నటి స్పెషల్ డ్రైవ్ చేయడం జరుగుతూ ఉంది. మా తనిఖీల్లో ఇప్పటికీ మా తనిఖీల ద్వారా అయితేనేమి మేము ఇంకొక చేస్తూ ఉన్నాము. ప్రతి ఒక్క వాహనదారుని ఫోన్ చేసి మీ ట్యాక్స్ బకాయిలు ఉన్నాయి, మీరు వీలైనంత త్వరగా కట్టుకోండి అని ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి మాట్లాడి వాళ్ళకి కట్టించడం జరుగుతూ ఉంది. మనం ఆ విధంగా కట్టించిన మనం తనిఖీల్లో దొరికిన వెహికల్స్ని కేసు ద్వారా రాసినా కానీ దాదాపు ఈ వారం 10 రోజుల్లో దాదాపు 50 పైచిలుకు వాహనాలు ట్యాక్స్ కట్టించడం జరిగింది. అందుకని ప్రతి ట్రాన్స్పోర్ట్ వాహనదారుని కూడా నా రిక్వెస్ట్, ప్రతి ఒక్కరు కూడా కట్టవలసిన రోడ్ ట్యాక్స్ని విధిగా కట్టవలసి. మనకి దాదాపు 50 వెహికల్స్ చిలుక కట్టించాము, అందరూ కూడా కట్టారు. ఫోన్ చేసి వారందరికీ కూడా సమాచారం చేరవేస్తా ఉన్నాం, మీ వెహికల్కి ఇంత ట్యాక్స్ బకాయి ఉంది, మీరు కట్టుకోండి అని చెప్తే చాలామంది పాజిటివ్గా రియాక్ట్ అవుతా ఉన్నారు, కొంతమంది కడతా ఉన్నారు. అదేవిధంగా మా తనిఖీల్లో కూడా మమ్మల్ని చూసి కూడా ట్యాక్స్ మేము కూడా కట్టించడం జరుగుతూ ఉంది. ఈ మా తనిఖీల్లో పట్టుబడితే రోడ్డు ట్యాక్స్ కట్టని వాహనాలకి జరిమానా పెనాల్టీ పడతా ఉంది. మీరు కట్టుకుంటే నా పెనాల్టీ అనేది ఉండదు, తక్కువ ఉంటుంది పెనాల్టీ. ఇంకోటి ఏంటంటే మేము మా తనిఖీలో దొరికితే మేము వెహికల్ని సీజ్ చేసి మీరు కట్టిన తర్వాతే పంపించడం జరుగుతుంది. అందుకోసమని అంతా అక్కడ దాకా రాకుండా మీరే వాలంటీర్ ట్యాక్స్ కట్టుకోవాలని ప్రతి ఒక్కరిని విజ్ఞప్తి చేస్తున్నాము. మీ ద్వారా నా ఈ విన్నపం ప్రతి ఒక్క ట్రాన్స్పోర్టర్స్ కూడా, ప్రతి ఒక్క వాహనదారు కూడా తమ తమ ట్యాక్సీలు సకాలంలో చెల్లించి తోడ్పడగలరని కోరుకుంటూ.
సార్, అసలు వెహికల్స్ నడవాలంటే ప్రతి ఒక్కరికి తప్పనిసరిగా లైసెన్స్ కావాలంటున్నారు. అసలు అవి ఎలా ఉండాలి సార్?
అవునమ్మా, ప్రతి ఒక్కరికి తప్పనిసరిగా ప్రతి వాహనదారుడికి మోటార్ సైకిల్ కానివ్వండి, ఆటో కానీ, ఎనీ వెహికల్, ఎటువంటి వాహనాన్ని నడపాలన్నా కూడా మనకి కంపల్సరీగా లైసెన్స్ అనేది ముఖ్యం. ప్రతి ఒక్కరికి లైసెన్స్ అనేది ఖచ్చితంగా ఉంటేనే వాళ్ళు ఆ వాహనాన్ని నడపడానికి అర్హులు. అది 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా లైసెన్స్ పొందే అర్హత ఉంటుంది. లైసెన్స్ పొందటానికి ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. ఆన్లైన్లో అప్లై చేసుకున్న తర్వాత స్లాట్ వస్తుందమ్మా. ఆ స్లాట్ వచ్చిన తర్వాత మన దగ్గరకు వచ్చిన తర్వాత మనం దానికి తగినటువంటి పరీక్షలు పెట్టి నిర్వహించి లైసెన్స్ జారీ చేయడం జరుగుతుంది. ఇంకొక ముఖ్యంగా ఎక్కువ టూ వీలర్స్ వాహనదారులు లైసెన్స్ లేకుండా ఎట్టి పరిస్థితుల్లో నడపొద్దు. 18 సంవత్సరాల లోపు వయసు తక్కువ ఉన్న వారికి కూడా తల్లిదండ్రులకు విజ్ఞప్తి, తక్కువ ఉన్న వారికి కూడా వాహనాలు ఇచ్చి మీరు ఎంకరేజ్ చేయకండి. మా తనిఖీలో పట్టుబడితే వారందరికీ కూడా జరిమానా విధించడం జరుగుతుంది. కావున అందరూ కూడా విధిగా డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలి. ఆ వెహికల్కి సంబంధించి ఆర్సీ ఉండాలి, ఇన్సూరెన్స్, పొల్యూషను, దానికి సరిపడా అన్ని ధృవపత్రాలన్నీ కరెక్ట్గా అన్ని పత్రాలు ఉంటేనే మనం వాహనాన్ని బయటికి తీసి నడపాలి. లేనిచో ప్రమాదాలకు గురవుతాం. మీ మూలాన, మనం చేసే చిన్న తప్పిదం మూలాన ఎదుటి వారికి కూడా ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. మనకి ప్రాణహాని జరిగే అవకాశం ఉంది. అదేవిధంగా ఎదుటి వారి రోడ్ యూజర్స్, వేరే రోడ్ యూజర్స్ వస్తున్న వాహనాలకు కూడా ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. అందుకోసమని అందరికీ విజ్ఞప్తి, ప్రతి ఒక్క వాహనదారు కూడా అన్ని పత్రాలని సరిగా చూసుకొని విధిగా ఫోర్స్లో పెట్టుకున్న తర్వాత మాత్రం వెహికల్స్ అన్నది నడపవలసి వస్తుంది. అందరికీ కూడా ఇది ప్రత్యేకమైన విజ్ఞప్తి. మీరందరూ పాటిస్తూ మనం అందరం కూడా సేఫ్గా ఉండాలని, ఉంటామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
విన్నారు కదా అండి, అధికారులు చెప్పిన ప్రతి ఒక్క విషయాన్ని మనం పాటిద్దాం, మన ప్రాణాన్ని మనం రక్షించుకుందాం. అలానే చిన్నపిల్లలకి వాహనాలు ఇవ్వకుండా తల్లిదండ్రులు జాగ్రత్తలు తీసుకోవాలని కోరుకుంటున్నాం.